జిల్లాలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్కు ఏర్పాట్లు పూర్తి చేశారు. మహబూబాబాద్ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో పోలింగ్ సిబ్బందికి పోలింగ్ సామాగ్రిని పంపిణీ చేశారు. జిల్లాలో మొదటి విడత ఎన్నికల్లో నూట యాభై ఐదు గ్రామ పంచాయతీలకు గాను తొమ్మిది గ్రామ పంచాయతీలు, పదమూడు వందల ముప్పై ఎనిమిది వార్డులకు గాను రెండు వందల అరవై ఆరు వార్డు స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. ఓటింగ్కు పదిహేడు వందల యాభై మూడు బ్యాలెట్ బాక్సులను వినియోగిస్తున్నారు. నలభై తొమ్మిది రూట్లలో పదిహేను మంది జోనల్ అధికారులు పోలింగ్ను పర్యవేక్షించనున్నారు.
జి రవి, రాజ్యలక్ష్మి గారు, రాజ్యలక్ష్మి గారు రిజర్వ్ పిఓ గారు, డాష్ వద్ద పెద్దవంగర పిఓ గారు,
ఇవన్నీ అలాట్ అయిపోయిన తర్వాత వాళ్ళ సంగతి.
వి సురేష్ బాబు రిజర్వ్ పిఓ గారు, రాణి గారు రిజర్వ్ పిఓ గారు, అంజిరెడ్డి గారు రిజర్వ్ పిఓ గారు, రాణి గారు, అంజిరెడ్డి గారు, వి సురేష్ బాబు గారు.
సంబంధించిన టీం మెంబర్ రాకపోతే తప్పకుండా ఇంకొకరిని అరేంజ్ చేసి పంపించడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో కొంచెం మీకు సంబంధించిన మెటీరియల్ తీసుకుంటే ఇంకా చాలా సంతోషం అండి, తీసుకోండి. తప్పకుండా మీకు మీ టీం మెంబర్ రానట్లయితే వారిని ఇంకొకరిని అరేంజ్ చేయడం జరుగుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్. నువ్వు వచ్చినప్పుడు తీసుకో.
సార్, ఎవరికైతే ఆర్డర్స్ లే ఆర్డర్స్ లేవో అండి, ఆర్డర్స్ లేని మిత్రులందరూ రిజర్వ్ స్పెషల్ కౌంటర్ అనేది పక్కనే ఉన్న రైతు వేదిక పేజీకి కుడివైపు ఉందండి. అక్కడ మీ స్పెషల్ మెటీరియల్ కౌంటర్ కలెక్ట్.
మేడం కొంచెం ఉండాలి మేడం, కొంచెం రిజర్వ్ వాళ్ళని కొంచెం వేస్తాను. ఓకే రావద్దు. ఎవరి పేరు? ఎందుకు రారు నాకు అదే అర్థం కాదు. కొంచెం చేంజ్ చేస్తాను మేడం, అట్లాంటివి దయచేసి వద్దు. తీసుకో తీసుకో తీసుకో. అదే కట్ చేయండి, నేను చెప్పాను కదా సార్ నేను. మేడం ఇప్పుడే రాకండి మేడం గారికి. రాకున్నా ఓపీఓ రాకున్నా మెటీరియల్ తీసుకోండి సార్ దయచేసి, తప్పకుండా. కొంచెం ఇక తప్పదు కొంత.
ఆర్ఓలకు విజ్ఞప్తి, మీ దగ్గర ఇంకెవరన్నా పిఓలు రాకపోతే
రమా గారు, బి రమా గారు రిజర్వ్.
నమస్కారం అండి. ఎలక్షన్ కమిషన్ తెలంగాణ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు జిల్లా ఎన్నికల అధికారి మహబూబాబాద్ ఆదేశాల మేరకు ఈరోజు మహబూబాబాద్ మండలంలో మొత్తం నలభై ఒకటి గ్రామ పంచాయతీల్లో, అంటే ఈ రెండు యునానిమస్ అయిపోయి ఇంకా ముప్పై తొమ్మిది ఉన్నాయి. ముప్పై తొమ్మిది కాను మొత్తం మూడు వందల ఇరవై వార్డులు ముప్పై తొమ్మిది సర్పంచులకు రేపు ఎన్నికలు నిర్వహించబడుతుంది. ఆ ఎన్నికలలో భాగంగా ఈరోజు ఆర్ఓస్ రిటర్నింగ్ అధికారులు ముప్పై తొమ్మిది మంది, అదర్ పోలింగ్ ఆఫీసర్లు, పీఓస్ కలిపి మొత్తం మూడు వందల ఇరవై మందిని ఇక్కడ వచ్చారు. వాళ్ళకి పోలింగ్ సంబంధించిన election materials, ballot paper, disguise ink, అన్ని ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ ఇస్తాము. వాళ్ళు తీసుకొని ఇప్పుడు భోజనం చేసుకొని వాళ్ళు త్రీ మూడు నాలుగు గంటల లోపు సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్తారు. వెళ్ళి రేపు ఎన్నికలు ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడ మాక్ పోలింగ్ ఉండి ఎన్నికలు జరుగుతాయని, ఆ ఎన్నికలకు సహకారం చేయగలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. పదకొండు రూట్ మ్యాప్లు అండి, పదకొండు పంతొమ్మిది బస్సులు అరేంజ్ చేసినాము. పదకొండు రూట్ మ్యాపర్లో పదకొండు రూట్ ఆఫీసర్లు ఉంటారు. దాంతోపాటు మా రూట్ ఆఫీసర్లుగా మా ఈబీఓ వాళ్ళని అలాట్ చేసినాము. వాళ్ళు రూట్ ఆఫీసర్లుగా వెళ్తారు.